హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు కీలక ఉత్తర్వులు విడుదల, పదవీ విరమణ పెన్షన్ల పెంపు పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కేంద్ర ప్రభుత్వం ఏకీకృత పెన్షన్ పథకం విడుదల మార్గదర్శకాలు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్ర ఆర్థిక భద్రత కల్పించే లక్ష్యంతో కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ఏకీకృత పెన్షన్ పథకాన్ని అనగా unified pension scheme UPS notify చేసింది. ఈ పథకం ప్రకారంగా ఉద్యోగి పదవీ విరమణకు ముందు 12 నెలల సగటు మూల వేతనం ఆధారంగా పెన్షన్ లెక్కిస్తారు. ఆ సగటు వేతనంలో 50% పెన్షన్గా లభిస్తుంది. ఈ మేరకు గెజిట్ నోటిఫికేషన్ విడుదల అయింది. ముఖ్యాంశాలు: అర్హత: జాతీయ పెన్షన్ వ్యవస్థ, సో ఎన్పిఎస్ సిస్టమ్ పరిధిలో ఉండి కనీసం 25 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఈ పథకానికి అర్హులు. ముఖ్యంగా యూపీఎస్సి ద్వారా ఎంపికైన ఉద్యోగులకు ఇది వర్తిస్తుంది. ఎంపిక: 2004 జనవరి 1 నుంచి అమల్లోకి వచ్చిన ఎన్పిఎస్లో కొనసాగేలాగా లేదా యూపీఎస్ను ఎంచుకోవాలా అనేది ఉద్యోగుల ఇష్టానికి వదిలేశారు. సుమారుగా 23 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు తమ ఎంపికను తెలియజేయాల్సి ఉంటుంది. అమలు తేదీ: ఈ ఏకీకృత పెన్షన్ పథకం ఏప్రిల్ 1వ తేదీ నుంచి అమల్లోకి రానుంది. పెన్షన్ లెక్కింపు: పదవీ విరమణకు ముందున్న 12 నెలల మూల సగటు మూల వేతనంలో 50% పెన్షన్గా నిర్ణయించబడుతుంది. తక్కువ సర్వీస్ ఉన్న వారికి, కనీసం 10 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసిన వారి ఉద్యోగులకి కూడా పెన్షన్ అందుబాటులో ఉంటుంది. అయితే పెన్షన్ పొందడానికి అవసరమైన సర్వీస్ కన్నా తక్కువ సర్వీసు ఉంటే వారికి నిష్పత్తి ప్రకారం చెల్లింపులు చేస్తారు. కనీసం 10 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసిన వారికి కనీసం 10,000 పెన్షన్గా అయితే లభిస్తుంది. స్వచ్ఛంద పదవీ విరమణ: 25 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసుకుని స్వచ్ఛందంగా పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు వారి అసలైన పదవీ విరమణ తేదీ నుంచి పెన్షన్ అందుతుంది. కుటుంబ పెన్షన్: పెన్షన్ పొందుతున్న ఉద్యోగి మరణిస్తే వారి జీవిత భాగస్వామి అనగా ఫ్యామిలీ పెన్షనర్కు, సో సర్వీస్ పెన్షనర్ యొక్క పెన్షన్లో నుండి 60% అయితే అందుతుంది. ఇక ఎవరు అనర్హులు అంటే ఉద్యోగానికి రాజీనామా చేసిన సర్వీస్ వాళ్ళు, అలాగే తొలగించబడిన లేదా ఉద్వాసనకు గురైన ఉద్యోగులైతే ఈ పథకం వర్తించదు. ఈ కొత్త పెన్షన్ విధానం ప్రభుత్వ ఉద్యోగులకు పదవీ విరమణ తర్వాత ఆర్థిక భద్రతను కల్పించడంలో సహాయపడుతుంది. అర్హులైన ఉద్యోగులు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ మార్పును గమనించవలసిందిగా ఉద్యోగులు మరియు పెన్షనర్లను కేంద్ర ప్రభుత్వం కోరింది. ఈ సమాచారం ప్రభుత్వ గెజిట్ నోటిఫికేషన్ ఆధారంగా అందించబడి ఏదైనా అందించబడింది అనమాట. సో ఈ విషయంపైన ఏమైనా సందేహాలు కానీ సంబంధిత ప్రభుత్వ అధికారులకైతే సంప్రదించగలరు.